పాన్ ఇండియా దండయాత్ర కంటిన్యూ అవుతోంది. సౌత్ నుంచి వరుసగా రెండు పాన్ ఇండియా బ్లాక్ బస్టర్లు వచ్చాయి. పుష్ప తరువాత RRR ప్రపంచవ్యాప్తంగా దుమ్ము దులుపుతోంది. దీంతో సౌత్ నుంచి KGF 2తో హ్యాట్రిక్ కన్ఫర్మ్ అన్న మాటే బాలీవుడ్ బడా హీరోల్ని కంగారు పెట్టేలా ఉందట. ఎందుకు? Have a look.
RRR జోరుకి ప్రపంచవ్యాప్తంగా సినీ మార్కెట్ ఫిదా అయింది. బాలీవుడ్ హీరోల్లో కూడా ఒక్కొక్కరుగా సౌత్ పాన్ ఇండియా మూవీస్ కి సలాం అంటున్నారు. అయితే పుష్పతో మొదలైన ఈ సందడి హ్యాట్రిక్ వైపు కొనసాగబోతోంది. పుష్ప లాస్ట్ ఇయర్ ఎండ్ లో విడుదలైంది. సౌత్, నార్త్ దుమ్ము దులిపింది. వసూళ్లే కాదు, ఓ ట్రెండ్ సెట్టర్ గా కూడా ఫోకస్ అయింది. పుష్పతో పాన్ ఇండియా లెవెల్లో సౌత్ సినిమా ఈ ఇయర్ లో మొదలైన ట్రెండ్ RRR తో పీక్స్ కి వెళ్ళింది. ఇప్పుడు KGF 2 వంతు. ఇది కూడా హిట్ అయితే హ్యాట్రిక్ కిక్కే. ఈ పాటికే సౌత్ పాన్ ఇండియా మూవీస్ బాలీవుడ్ ని శాసిస్తుండటంతో అక్కడి సినీ జనం ఓర్వలేకపోతున్నారు అనే మాటే వినిపిస్తోంది. అలాంటి టైంలో KGF 2తో హ్యాట్రిక్ కిక్ వస్తే బాలీవుడ్ కి షాకే. పుష్ప, RRR తర్వాత KGF 2 రెండు హిట్ అయ్యాయి. మూడో మూవీ హిట్ అవటం కన్ఫర్మ్ అయింది. అందుకే పాన్ ఇండియా మార్కెట్ మీద సౌత్ సినిమాల జోరు కంటిన్యూ కాబోతుందంటున్నారు.